డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం, అలాగే మలికిపురం మండలం. అంటే ఇప్పుడు మనకి భాష్యం స్కూల్ దగ్గర నుంచి ఏదైతే ఉందో ఆ రహదారిలో కొన్ని దొంగతనాలు జరుగుతున్నాయనే వార్తలు వచ్చాయి. అది ఈరోజు మన ముత్యాలరావు గారు అటువైపు నుంచి రోడ్డు నుంచి వస్తుండగా ఒక కుర్రవాడు వెనకాల నుంచి రావడం, వచ్చిన వెంటనే సార్ మీ వెనకాల మీ టైరు ఊగుతుంది, ఒకసారి ఆగి చూసుకోండి అనటం, వెంటనే నేను భయపడి బైక్ ఆపటం, బైక్ ఆపి వెంటనే వెనకాల ఏం జరిగిందని బండి చక్రం చూసుకుని లోపు అటు నుంచి మళ్ళీ ప్లాన్గా ఇద్దరు కుర్రోళ్ళు రావటం, కుర్రోళ్ళు వచ్చి ఈ బైక్ ఏదో సడన్గా బ్రేక్ వేసినట్టు పడిపోవటం జరిగింది.
ముత్యాలరావు
ఆ పడిపోవడంతో గమ్ముని ఈయన కంగారు పడిపోయి, ఎందుకంటే మనకి ఇక్కడ లోకల్గా ఏంటంటే అందరూ కూడా ఎవరికైనా ఏదైనా చిన్న ఏదైనా దెబ్బ తగిలినా ఏదైనా జరి ప్రమాదం జరిగినా వెంటనే మనం రియాక్ట్ అవుతాం. ఎందుకంటే మనం అంతా కూడా ఈ కోనసీమ జిల్లాని కానీ మొత్తం అన్ని నియోజకవర్గాలు కూడా ప్రేమ ఆప్యాయతలు ఎక్కువ. దాన్ని ఆసరాగా చేసుకుని ఈరోజు వాళ్ళు ఆ రకంగా ఆ పడిపోవడంతో వెంటనే ఈయన వెళ్ళి పాపం వాళ్ళకి హెల్ప్ చేద్దామని వాళ్ళని దగ్గర ఇలా ఇలా తీసిలోపు వాళ్ళ ఫోన్ ఇలా కొట్టేయటం ఇవన్నీ జరిగాయి.
మోటార్ దగ్గర లాగ్గొట్టి కళ్ళజోడు కింద పడిపోవడం.
అంటే కళ్ళజోడు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దయచేసి మనం ఎక్కడో పట్టణాల్లో చూసేవాళ్ళం ఇలాంటి మోసాలు, కానీ ఈరోజు మన పల్లెటూరులో కూడా మోసాలు వచ్చాయి. కనుక ఎవరిని నమ్మొద్దు. మీ మీ కాన్ఫిడెంట్ అంటే మీ ధైర్యం మీతో ముందుకు వచ్చేయండి తప్ప ఎవరిని నమ్మకండి. ఎవరైనా ఫోన్ అడిగినా దయచేసి ఫోన్ కూడా ఇవ్వకండి. అలాగే సైబర్ నేరాలు కూడా జరుగుతున్నాయి. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, ఫోన్లు చేసి ఓటీపీలు అడుగుతున్నారు, మీ కార్డులు అడుగుతున్నారు, మీ ఎస్బీఐ బ్యాంక్ నుంచి అంటున్నారు. అలాగే పోలీస్ సంబంధించిన చలానా మీ వాట్సాప్ కూడా వస్తుంది, చలానా వస్తుంది. దయచేసి ఏపీకే అనే యాప్స్ ఏదైతే ఉన్నాయో అది ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు. ఇది కేవలం అవేర్నెస్ కోసం చెప్తున్నాం. దయచేసి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఒకవేళ బ్యాంక్ నుంచి మేము కాల్ చేసామని చెప్తే కనుక నేరుగా మీకు దగ్గరలో ఉన్న బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ వెళ్ళి ఏమంటే నాకు ఇలా కాల్ వచ్చింది మీ బ్యాంక్ నుంచి అని అడిగి తెలుసుకోండి. దయచేసి తొందరపడి వాళ్ళకి ఎలాంటి వివరాలు చెప్పొద్దు. బ్యాంక్ నుంచి ఫోన్లు చేయరు, పోలీసు వారు వీడియో కాల్స్ కానీ అవి కానీ చేయరు. ఇవన్నీ కూడా మీకు ప్రభుత్వాలు అవేర్నెస్ ఇస్తున్నారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you.
Okay.